అందరికీ నమస్కారం. నా పేరు ప్రణవ్. నేను ఉండేది హోబార్ట్, తస్మేనియాలో. తస్మేనియా వచ్చేసి మన ఆస్ట్రేలియాలో ఒక చిన్న ఐలాండ్ స్టేట్ అనమాట. ఎలా అయితే మన ఇండియాలో అండమాన్, లక్షద్వీప్ ఉన్నాయో అలానే ఆస్ట్రేలియాకి తస్మేనియా వచ్చేసి ఒక చిన్న కింద ఐలాండ్ స్టేట్. ఇంకా ఇక్కడికి వచ్చినప్పటి నుంచి చెప్పాలంటే ప్రతిరోజు, ప్రతి మూమెంట్ అదొక గొప్ప అనుభూతి. లైక్ ఎలా అంటే ఈ నేచర్లో ఐక్యం అయిపోయా అన్న భావన, లైక్ ప్రతి క్షణం అది ఆ ఫీలింగ్ అనమాట. అండ్ ఇక్కడ జనాలు కూడా ఒక్కొక్కళ్ళు లైక్ ఎంత ప్రశాంతంగా అంటే ఒక మన పల్లెటూరులో ఉంటే ఎలాంటి ఫీలింగ్ అయితే ఉంటుందో అలా ఇక్కడ జనాలు ఎవ్వరు దేని గురించి పరిగెత్తడం లేదు. అందరూ చాలా ప్రశాంతంగా, చాలా పీస్ఫుల్గా, ఫ్రెండ్లీగా అనిపించారు. చాలా రోజుల నుంచి నాకు ఉండేదన్నమాట, లైక్ నా థాట్స్, నా ఎక్స్ప్రెషన్స్ ఇవన్నీ నేను అందరితో షేర్ చేసుకోవాలని. సో ఇక్కడికి వచ్చాక నాకేమనిపించిందంటే, hey like I have so much time, so why not నేను ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకూడదు అంటూ నేను నా ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. నేను చాగంటి గారి సంపూర్ణ రామాయణం వినే టైంలో నాకు చాగంటి గారు చెప్పిన ఒక మాట అది నా మనసులో అలా నిండిపోయింది. ఎప్పుడు ఈ ఒక్క స్టేట్మెంట్ నా మైండ్లో అలా ఉండిపోతుందన్నమాట. తెర వేసేది అమ్మనే, తెర తీసేది అమ్మనే. అలా నాకు అనిపించి నేను ఈ ఛానల్ పేరు పిక్ చేసుకున్నాను. మనమంతా చూస్తే ఇదంతా ఒక మన జీవితం ఒక సినిమా లాంటిది. అందులో మనమందరం ఒక పాత్ర పోషిస్తున్నాం. ఇదంతా ఒక కాస్మిక్ ప్లే అని చెప్పొచ్చు. దాన్నే మన తెలుగులో జగన్నాటకం అని అంటారు. ఈ జగన్నాటకాన్ని నడిపిస్తుంది ఎవరు? ఆ సృష్టికర్త, మన జగన్మాత. నా లైఫ్లో జరిగిన చాలా అనుభవాలు నాకు నేర్పించింది ఏమిటంటే, మనం వేసే ప్రతి అడుగు, ప్రతి ఒక్క ఆలోచన అదంతా ఆ ఈశ్వరుని దయ. అంతా మన చేతిలో ఏమీ లేదు, ప్రతి ఒక్కటి ఆ భగవంతుడి వల్లనే అవుతుంది అని. దీన్నే మనం ఇంగ్లీష్లో హయ్యర్ సోర్స్ అని కూడా అంటాం, యూనివర్స్ అని. పేరు వేరు కానీ భావన మాత్రం ఒకటే. భగవంతుడు అంటే ఎక్కడో లేరు, మనందరిలో ఉన్నారు. నాలో, మీలో, మన చుట్టూ ఉన్న పరిసరాల్లో ప్రతి చోట మనం చూస్తే కనిపించేది ఆ భగవంతుడే. అండ్ మనలో ఉన్న ఈ శక్తి, శక్తి అంటే మళ్ళీ ఏమో కాదు, దాన్ని ఇంగ్లీష్లో ఎనర్జీ అని అంటారు. సో మన ప్రతి ఒక్కరిలో ఆ శక్తి అనేది ఉంది, ఆ శివయ్య అనేవారు ఉన్నారు. And how energy is related, లైఫ్ అంటే ఏంటి, ఇలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో నాకు తెలిసిన ఆ కొంత నాలెడ్జ్ ఏదైతే ఉందో అది మీ అందరితో నేను షేర్ చేసుకోవాలని చెప్పి ఈ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను. And yeah, I'll get back to guys soon with my next video. అప్పటి వరకు అందరూ జాగ్రత్తగా ఉండండి, ఆనందంగా ఉండండి, ఎంజాయ్ చేస్తూ ఉండండి జీవితాన్ని. అందరికీ నమస్కారం.